Hi friends, welcome back to Madhuri tasty food. ఈరోజు కుండలో మటన్ గ్రేవీ కర్రీ చేస్తున్నాను. చాలా కమ్మగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, ఓకేనా? నేను 1 కేజీ మటన్ అయితే తీసుకున్నాను. మటన్ బాగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. కుండలో మటన్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి స్టవ్ ఆన్ చేసుకొని కుండను పెట్టుకోవాలి. మటన్ గ్రేవీ కోసం మసాలాను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు బాగా వేయించుకోవాలి. ధనియాలు వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. గసగసాలు బాగా రోస్ట్ అయిన తర్వాత కొబ్బరి ముక్కల్ని వేసేసుకోవాలి. 2 దాల్చిన చెక్క ముక్కలు, 3 లవంగాలు, 3 ఇలాచీలు వేసుకొని బాగా ఫ్రై చేయాలి. మంటను సిమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేయించుకున్న మసాలాలన్నీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వీటిని అన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా అన్ని మసాలాలను మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం సైజు ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కలర్ మారేంత వరకు ఫ్రై చేసి మిక్సీ పట్టుకోవాలి. మటన్లో గ్రేవీ బాగా రావాలి అంటే ఉల్లిపాయ పేస్ట్ గ్రేవీ బాగా వస్తుంది, టేస్ట్ బాగా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా ఆనియన్ బాగా ఫ్రై చేసిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ లాగా. ఇప్పుడు స్టవ్ ఆపేసేయాలి. ఫ్రై చేసిన ఆనియన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుండ పెట్టుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బండ పువ్వు వేసుకోవాలి. బండ పువ్వు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసేసుకోవాలి. వేసిన తర్వాత బాగా ఆయిల్లో ఫ్రై చేయాలి. ఆనియన్ పేస్ట్ బాగా ఫ్రై అయ్యేటప్పుడు 3 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలి. మొత్తాన్ని ఒకసారి కలిపేసేయాలి.
2-3 నిమిషాలు పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత మటన్ వేసేసుకోవాలి. మటన్ వేసి మొత్తాన్ని ఒకసారి కలిపేసేయాలి. మటన్ని బాగా ఆయిల్లో ఉడికించాలి. గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. వేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి కలిపేసేయాలి. 2-3 నిమిషాలు ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. గుప్పెడు పుదీనా ఆకులను వేసేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి మళ్ళీ కలపాలి. ఇలా ఫ్రై చేస్తూ ఉంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. 2 టీ స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. 3 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి కలిపేసేయాలి. మంటను మీడియంగా పెట్టి ఇలా కలుపుతూ ఉండాలి. 2 టీ స్పూన్స్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు మటన్ ఉడకడానికి వాటర్ వేసుకోవాలి. ఇలా మటన్ మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కలిపేసేయాలి. లేతగా ఉన్న మటన్ అయితే నీరు తక్కువగా వేసుకోండి. కొద్దిగా ముదిరిన మటన్ అయితే నీళ్ళు ఎక్కువగా వేసుకోండి. నేను 2 గ్లాసుల వాటర్ వేసాను, కరెక్ట్గా సరిపోతాయి. ఎందుకంటే మటన్ లేతగా ఉంటుంది కాబట్టి 2 గ్లాసుల వాటర్ అయితే వేసాను. ఇప్పుడు కుండ పైన మూత పెట్టేసి 20 మినిట్స్ మటన్ని బాగా ఉడికించాలి. అలాగే మంటను సిమ్ములో పెట్టి ఉడికిస్తే మటన్ తొందరగా ఉడుకుతుంది. మంటను హైలో పెడితే మటన్ తొందరగా ఉడకదు, నీరు మొత్తం ఇంకిపోతుంది. సిమ్ములో పెట్టి మెల్లిగా ఉడికించుకోవాలి. కుండలో మటన్ కర్రీ చేస్తున్నాం కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకోవాలి.
కలిపిన తర్వాత కుండ పైన ఇలా మూత పెట్టుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేయడం వల్ల మటన్ తొందరగా ఉడుకుతుంది. బయటకి ఆవిరి రాకుండా మటన్ స్లోగా బాగా కుక్ అవుతుందండి. ఓకేనా? 20 మినిట్స్ తర్వాత మటన్ ఎలా ఉడికిందో చూద్దాం. మటన్ బాగా పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలాను వేసేయాలి. వేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి కలిపేసేయాలి. మళ్ళీ ఒక 10 నిమిషాలు మూత పెట్టి మంటను సిమ్ములో పెట్టి మటన్ని ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దాం. మటన్ గ్రేవీ కర్రీ తయారైపోయింది. పుదీనా కొత్తిమీర వేసేసుకోవాలి. ఒకసారి మొత్తాన్ని కలిపేసి మటన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? కుండలో మటన్ గ్రేవీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.